అందరికీ నమస్కారం. మీరు ఈరోజు ఎంతోమంది doctor కావాలనుకుంటున్నారు. కాకపోతే doctor కావాలంటే మన దగ్గర దానికి తగ్గ అంత డబ్బు మన దగ్గర లేదు. ఆ డబ్బు లేనప్పుడు, అంత డబ్బు లేనప్పుడు మనం doctor కాలేకపోతున్నాం. అలా ఎంతో మందికి నేను doctor కావాలని తపన తాపత్రయం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఈరోజు మన ట్రెడిషనల్ మెడిసిన్ అనేది ఒకటి ఉంది అనేది చాలా మందికి తెలియదు. ఎవరైనా కానీ ఎంబీబీఎస్ వరకే ఆలోచిస్తున్నారు. ఎంబీబీఎస్ చేయడానికి అవకాశం లేని వాళ్ళు, doctor కావాలనుకుంటున్న వాళ్ళు మా Nagarjuna Institute of Indian Traditional Medicine and Electro Homeopathy కాలేజీలో మేము ఈ కోర్సెస్ ఆఫర్ చేస్తున్నాము. ఈ కోర్సెస్లో BEMS 4.5 years degree ఉంది. మీరు వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీకు ఈ కోర్స్కి సంబంధించిన పూర్తి వివరాలు అందిస్తాము. మీరు దీనికి as it is science inter BiPC చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మా దగ్గరకు వస్తే మేము వాళ్ళ క్రెడిబిలిటీని వాళ్ళ టెస్ట్ కండక్ట్ చేసి వాళ్ళకు ఉంది అంటే మా దగ్గర వాళ్ళ టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత మా కాలేజీలో వాళ్ళని జాయిన్ చేసుకొని 4.5 years full time course ఉంటుంది. దాని తర్వాత వాళ్ళు నేర్చుకోవడం వల్ల ఫస్ట్ వాళ్ళ కుటుంబానికి ఉపయోగం ఉంటుంది. వాళ్ళు దీనివల్ల ఏదైతే మన ఇండియన్ ట్రెడిషనల్ మెడిసిన్స్ వల్ల ఇవాళ ఎన్నో ప్రాబ్లమ్స్ని మనం ఇంట్లోనే క్యూర్ చేసుకుంటున్నాం. అలాంటి ఈ ట్రెడిషనల్ మెడిసిన్ని మీరు మీ ఏరియాలోనే క్లినిక్ స్టార్ట్ చేసుకొని మీరు చేసుకోవాలనుకున్నా, మీరు doctor కావాలనుకుంటున్నా మమ్మల్ని సంప్రదించండి. Thank you.